కర్నూల్ పట్టణంలోని స్థానిక లక్ష్మీనగర్ లో ఉన్న క్రిస్టియన్ అసెంబ్లీ ప్రార్థన మందిరం CBA ట్రస్ట్ 2013 సంవత్సరం చట్టబద్ధంగా ఏర్పాటైందని, ఇందులో ఐదుగురు పాలక మండలి సభ్యులు ఉన్నారని, ప్రార్థన మందిరం యొక్క స్థిర చరాస్తులను పరిరక్షించడము పాలక మండలి బాధ్యత అని CBA ట్రస్ట్ సభ్యులు తెలిపారు. గత కొంతకాలంగా క్రిస్టియన్ అసెంబ్లీ ప్రార్థన మందిరానికి ఉన్న వాచ్మెన్ గా కోటేశ్వరరావు అనే వ్యక్తి పాలక మండలి సభ్యుల మధ్య తగాదాలు పెడుతూ ప్రార్థన మందిరాన్ని వివాదాలకు దారితీసే విధంగా ప్రయత్నాలు చేస్తున్న వాచ్మెన్ కోటేశ్వరరావుని ప్రార్థన మందిరం నుండి తొలగించడం జరిగిందని వారు తెలిపారు.
సామాను ఏం చేస్తారు?
కలెక్టరేట్ కాడ ఉన్నారు బండి.
తీసినా గోపి? తీసి. ఏం లేదు, పర్వాలేదు, స్టక్ అయిపోయా.
ట్రస్ట్కి అక్రమంగా గత 4 నెలల నుంచి తాళాలు వేసి ఉంచారు. వాళ్ళు సంఘ పెద్దలు, పరిచారకులంట. వాళ్ళకి ట్రస్ట్ ప్రాపర్టీ మీద ఎటువంటి అధికారం లేదు. అయినా కూడా దుర్మార్గం, దుష్టత్వం చేస్తున్నారు. గత లాస్ట్ 20 వారాల నుంచి సంఘ కానుకలు ఎత్తుకుపోతున్నారు. మా ట్రస్ట్ ఆఫీస్లో మేము మీటింగ్ చేసుకుందామంటే మా ట్రస్ట్ ఆఫీస్కి తాళాలేసి మీరు మీటింగ్ చేసుకోవద్దండి అంటున్నారు. మా ట్రస్ట్ ఆఫీస్కి యాక్సెస్ ఉన్న కెమెరాలను తీసేసి వాళ్ళ కంట్రోల్లో పెట్టుకున్నారు. మేము ఏంది ఇది అని ప్రశ్నిస్తే మా కళ్ళల్లో కారాలేసి కొడుతున్నారు. కాబట్టి మా ఏదైతే మేము ట్రస్టీగా ఉన్నామో ఆ ట్రస్ట్ ఆస్తులకు సంబంధించినవి మేము అధికారం కిందకి తీసుకుంటున్నాం ఈరోజు.
సార్, ఫోన్ చేశారా వీళ్ళకి, పీసీలకి?
సార్?
పోలీసులకి చేశారా ఫోన్ ఏమైనా?
రమ్మని, వాళ్ళు ఏదైనా అభ్యంతరం అయితే ఇమీడియట్గా ఫోన్ చేయండి, వస్తామన్నారు సార్.
అదే వచ్చినారు.
ఎవరు వచ్చినారు?
పోలీసులు వచ్చినారు.
రైట్.
ఇంకా అవసరం లేదా?
ఇది తీసేస్తాం.
ఇది మనమే కదా.
ఉండు, కాలుతుంది. జరుగు, జరుగు, నేను ఆఫ్ చేస్తాను. నేను పిలిచి సార్ అంతా.
గత 3 సంవత్సరాల నుంచి ట్రస్ట్ మెంబర్గా కొనసాగుతున్నాను. ఈ మధ్యకాలంలో గత 4-5 నెలల నుంచి సంఘంలో సంఘ పెద్దలు, పరిచారకులు కలిసి మేమే మీ ట్రస్ట్కి ఎటువంటి సంబంధం లేదు, ఈ ప్రాపర్టీకి అధికారులం అంతా మేమే అని గత 20 వారాల నుంచి కానుకలు తీసుకుపోతున్నారు. కానుకల కోసం మేము వస్తే ట్రస్ట్ మెంబర్స్ పైన దాడి చేస్తున్నారు. ట్రస్ట్ మెంబర్ అయిన నా పైననే కళ్ళల్లో కారం వేసి కొట్టినారు. అదేవిధంగా ట్రస్ట్ ఆఫీస్కి తాళాలు వేసినారు. గత 4 నెలల నుంచి నోటీసులు పంపించిన, కంప్లైంట్లు పెట్టినా ఎటువంటి రిప్లై లేదు. అదేవిధంగా ఈ తాళాలు వేయుటకు మెయిన్ రీజన్ ఏమంటే వాచ్మెన్గా ఉన్న కోటేశు వాళ్ళకు పూర్తిగా సహకరిస్తున్నాడు. కాబట్టి మేము పోలీసు వాళ్ళకి కంప్లైంట్ పెట్టడం జరిగింది. పోలీసు వాళ్ళ సహకారంతో వాచ్మెన్ని ఈ దినము చర్చి నుంచి తొలగించడం జరిగింది. Thank you.
ఓకేనా? నేను GC Krishnaiah alias G Prabhudasu ఈ చర్చి చైర్మన్గా కొనసాగుతున్నారు. ఈ చర్చి 2013లో మరి చర్చి ద్వారా ఒక ట్రస్ట్ ఏర్పాటు చేయబడ్డది. ఆ ట్రస్ట్లో మరి కొంతమంది తమ సొంత కార్యాలను బట్టి రాజీనామా చేశారు. తదుపరి కొన్ని పోస్టులు ఖాళీ అవ్వగా అందులో నేను కూడా నన్ను చైర్మన్గా ఏర్పాటు చేశారు, ఎన్నుకోబడ్డాను. గత 3 సంవత్సరాల నుంచి చైర్మన్గా కొనసాగుతున్నాను. చర్చిలో మరి కొనసాగుతున్న సమయంలో కొందరు అన్ఆథరైజ్డ్ పర్సన్స్ లోపలికి దూరి కానుకలకు తీసిపోవటము, గత 18 నెలల నుంచి కానుకలు తీసిపోతున్నారు. ట్రస్ట్ ఆఫీస్కు మాకు తెలవకుండగానే అన్ఆథరైజ్డ్ పర్సన్ పెద్దలమంటూ పరిచారకులమంటూ ఇష్టానుసారముగా గేట్లకు తాళాలు వేసి మరి పైన ట్రస్ట్ ఆఫీసులో బోర్డు కూడా తొలగించారు. మరి ఇదంతా సొంత తాళ.